హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఒక మంచి రెసిపీ మీతో షేర్ చేయాలనుకుంటున్నానండి. అదేంటో కాదు, నాటు ములక్కాడల రసం అనమాట. జలుబుగా ఉన్నప్పుడు లేదా గొంతు బాగాలేకపోయినా, నోరు చేదుగా ఉన్నా ఇలా munakkada rasam చేసుకుంటే చాలా రిలీఫ్గా ఉంటుందండి. స్పైసీగా, కారం కారంగా బాగుంటుంది. మరి ఏమాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. అలాగే కట్ చేసుకున్న మీడియం సైజు ఉల్లిపాయలు ఒక మూడు వేసేసుకోండి. అలాగే రెండు పచ్చిమిరపకాయ తరుగు, రెండు కరివేపాకు రెబ్బలు కూడా వేసేసుకుని కొంచెం దూరగా అయ్యేంత వరకు మగ్గించుకోండి. ఉల్లిపాయలు ఇలా మగ్గిపోయి ఉంటాయి కదండి. ఇప్పుడు పండు టమోటాలు ఒక మూడు తీసుకున్నానండి. ఇవి రెండు బద్దలుగా కట్ చేసి వేసేసుకుంటున్నాను. ఎందుకో మీకు చూపిస్తాను. ఈ టమోటాలు కూడా కొంచెం మగ్గేంత వరకు ఉంచుకోండి. ఒక సైడ్ మగ్గిపోయి ఉంటాయి కదండి, రెండో వైపు కూడా తిప్పేసుకొని ఈ టమాటా పైన ఉన్న తోలు నేను తీసేసుకుంటానండి. మా ఇంట్లో ఇష్టపడరనమాట. మీరు మీకేమైనా అరుగుదల తక్కువగా ఉంటే మాత్రం ఈ తోలు తీసేసుకోండి, అప్పుడు బాగుంటుంది. మనకి టమాటా మగ్గిపోయి ఉంటుంది కదండి, తోలు ఈజీగా వచ్చేసిద్ది అనమాట. మీరు చేత్తో తీసే అలవాటు ఉంటే చేత్తో తీసుకోండి, లేదంటే ఇలా గరిటెతో సపరేట్ చేసేసుకొని తీసేసుకోండి. ఇప్పుడు టమాటాలు మెత్తగా స్మాష్ చేసేసుకోండి గరిటెతోనే. ఒక రెండు మూడు సార్లు కదిలించేసుకుంటే మనకి మెత్తగా గుజ్జుగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న రెండు ములక్కాడలు కూడా ఇందులో వేసేసుకుని తగినంత సాల్ట్, అలాగే కారం కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుందన్నమాట. ఒక్క చిటికెడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇవన్నీ ములక్కాడ ముక్కలకు బాగా పట్టేలాగా ఒకసారి కదిలించేసుకొని రెండు గ్లాసుల వాటర్ వరకు ఇందులో వేసేయండి. ములక్కాడలు మగ్గిన తర్వాత కర్రీ కొంచెం దగ్గరకు వస్తుంది కదా, ఈ స్టేజ్లో మీకు గుడ్లు కావాలంటే రెండు గుడ్లు వేసేసుకోవచ్చండి. కంప్లీట్గా ఆప్షనల్ అనమాట. మీకు కావాలంటే వేసుకోండి, లేకపోయినా టేస్ట్ చాలా బాగుంటుంది. రెండు నిమిషాలకి గుడ్లు మంచిగా మగ్గిపోతాయండి. స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, వేడి వేడి అన్నంలో అసలు తింటే చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మరిన్ని వంటల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.